శ్రవణకుమారుడు ఓ సందర్భాన దశరథ మహారాజు దేవాసుర యుద్ధంలో దేవేంద్రుడికి సహాయపడటంతో ఆ యుద్ధానికి కైకేయి కూడా దశరథ మహారాజు వెంట వెళ్ళింది. మహారాజుని ప్రాణహాని నుండి రెండుసార్లు కాపాడటంతో దశరథుడు కైకకు రెండు వరాలనిస్తానంటాడు. ఆ వరాలను మందర సమయాన్ని చూసి గుర్తు చేయగా రామునికి 14 సంవత్సరాలు అరణ్యవాసం, భరతునికి పట్టాభిషేకమని కోరుకుంటుంది కైకేయి. అంతే, దశరథ మహారాజు కన్నీరు మున్నీరవుతాడు. తన ప్రాణ సమానుడైన రామచంద్రుని అడవులకు పంపడమా అని. అప్పుడు గుర్తుకు వస్తుంది తనకు పూర్వం శ్రవణ కుమారుని ద్వారా ప్రాప్తించిన శాప వృత్తాంతం. అప్పటికి యువరాజుగా ఉన్న తను ఓ రోజు వేటకై సైన్యంతో అడవికి వెళ్ళి మృగాలను వేటాడి వినోదాన్ని పొందుతున్న సమయం. దూరంగా నీటి కొలను నుండి బుడబుడా శబ్దం వచ్చింది. ఆహా, ఏ జంతువో నీటికై అచట ఉందని శబ్దభేది విద్యలో నిష్ఠాతుడైన దశరథ యువరాజు శబ్దం వచ్చిన ఆ దిక్కుగా బాణం వదలగా అమ్మా అని శబ్దం వచ్చింది. వెళ్ళి చూడగా ఓ మునిబాలుడు తన బాణం దెబ్బకు విలవిలలాడుతున్నాడు. అప్పుడు ఆ మునిబాలుడు, ఓ క్షత్రియ కుమారా, నేను శ్రవణుడను. నా తల్లిదండ్రులు గ్రుడ్డివారు. వారిని కావడిలో మోస్తూ పుణ్యక్షేత్రమైన కాశీకి తీసుకువెళుతూ ఈ దారిన నీ బాణాన బారిపడ్డాను. వారికి దప్పిక కారణంగా ఈ తాబేటికాయ నీటిలో ముంచగా ఆ శబ్దానికి నాకీ దురవస్థ సంప్రాప్తించింది. నా తల్లిదండ్రులు జాగ్రత్త అంటూ దశరథుని వడిలో కన్నుమూశాడు. జరిగిన ఈ దుర్ఘటనకి దశరథుడు నిర్ఘాతపోయాడు. కొంత సమయానికి ఆ నీటిని తీసుకువెళ్ళి ఆ గ్రుడ్డివారైన ఆ భార్యాభర్తలకు ఇవ్వగా తన కుమారుడు కాకుండా నీరు తెచ్చింది వేరొకరిని గ్రహించి తన కుమారుడేడని నిలదీయగా దశరథుడు తన అస్త్రానికి బలైన శ్రవణుని వృత్తాంతం చెప్పగా వారు బోరున ఏడుస్తూ నీవు కూడా నీ కుమారుని ఎడబాటు సహింపక మరణించదవని శపించి వారు మరణిస్తారు. ఆ శాప వృత్తాంతమంతా కళ్ళ ముందర కదలాడింది దశరథ మహారాజు. అందులైన తల్లిదండ్రులను మోస్తూ వారికి సపర్యలు చేస్తూ వారి ఆలనా పాలన తన కర్తవ్యంగా భావించే శ్రవణ కుమారుని గాథ భారతదేశాన ఎప్పటికీ అందరి మనస్సున చిరస్థాయిగా నిలిచి ఉంటుంది.
రామచంద్రాయ జనక రాజజా మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. రామ.